అందరికీ happy diwali. ఈరోజు వచ్చేసి ఇది వచ్చేసేసి దీవాళి ప ఈవినింగ్ అండి. నేను ఇట్లా పసుపు రాసి గడపలకి మొక్క అది పెట్టి బొట్లు పెట్టేసేసి డెకరేట్ చేసేసాను. ఇది ఈవినింగ్. ఇది వచ్చేసి పూలు ఇంటి దగ్గర ఇంటికి వెళ్ళామండి టూ డేస్ బ్యాక్. సో అక్కడి నుంచి తీసుకొచ్చి నేను మాల కట్టి ఇలా డెకరేట్ చేశాను అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్ వీడియో తీస్తుంది, తను పిలిస్తే వచ్చాను. అదే మా బొడ్డోడండి. ఇట్లా లైటింగ్ అనేది ఇదిగో ఇట్లా అరేంజ్ చేసామండి, మా హస్బెండ్ అరేంజ్ చేశాడు ఇట్లా. ఇంకోటి ది దియాస్ పెట్టడానికి రంగోలి. ఇది శివుడి పటం అండి. దీపారాధన అయిపోయింది. యాక్చువల్లీ దీపారాధన చేసేటప్పుడు ఈ వీడియో తీయలేదండి, అందుకని పోస్ట్ చేయలేదు యాక్చువల్లీ, అందుకని మిస్ మిక్స్ చేయలేదు. ఇది వచ్చేసి దీపాలు మొత్తం బయట పెట్టేదానికి నేను దీపారాధన చేసి ఇట్లా పెట్టేసేసేసాను. ఇవన్నీ నేను కొంచెం కొంచెం ఎవ్రీ ఇయర్ తీసుకుంటా ఇట్లా ఉన్నాయి. నెక్స్ట్ నేను శ్లోకం పాడుకున్నాను. శుక్లాం వరదరము. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మ పద్మ విశాలాక్షి పద్మం కేసరి వందిని నిత్యం పద్మాలయాం దేవి సామాన్ పాతు సరస్వతి భగవతి భారతి నిశేషజాడ్యాపహ. రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాంచ. ఇది వచ్చేసి ఇక్కడ హారతి ఇస్తున్నానండి. నీరాజనం శ్రీ మహాలక్ష్మికి నీరాజనం, కన్యకా పరమేశ్వరికి నీరాజనం. ఇది ఇంకా నేను బయట గడపకు కూడా ఇస్తానండి. సో అందుకని గడపకి ఇవ్వడం కోసం వెళ్తున్నాను. ఇట్లా గడపకి హారతి ఇచ్చేసేసాను అనమాట. ప్రతిరోజు ఎప్పుడు దీపారాధన చేసినా నేను గడప కంపల్సరీ ఇస్తానండి, సాయంత్రం పూట చేస్తే కనుక. ఇది ఆకాశానికండి. ఆకాశానికి మనం చుక్కలకి నేను హారతి ఇస్తాను. సాయం సంధ్య వేళ చేసినప్పుడు విడిగా అయినా అంతే ఇస్తాను అనమాట.
ఇంకా ఇది ఇక్కడ బయట అరేంజ్ చేయడం కోసం అనేసి, అంటే దియాస్ అన్ని బయట పెట్టడానికి నేను సింగిల్ దియా ఒకటి ఉంటే తీసుకొచ్చాను ఫస్ట్. తర్వాత మనకి అది అక్కడ ముగ్గులు రంగోలీలు నేను అరేంజ్ చేసేసాను. తర్వాత ట్రేస్లో, ఇంట్లో ట్రేస్లో పెట్టాం కదా, ఆ ట్రేస్లోవి ఒక్కోటి ఒక్కోటి బయట తీసుకొస్తున్నాను అనమాట. టూ ట్రేస్ ఉంటాను, ఇది టూ ట్రేస్లో ఒకటి. ఇట్లా గుమ్మం అది కొండెక్కిందండి, ఆ కొండెక్కింది దాన్ని వెలిగించేసి అటు చూసారా గుమ్మంకి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేశాను. తర్వాత రంగోలీలు అరేంజ్ చేసేసాను. అట్లా ఇంకొక ట్రే కూడా తీసుకొచ్చి నెక్స్ట్ ఇక్కడ ఈ రంగోలీలో అరేంజ్ చేసేసాను అనమాట. యాక్చువల్లీ ఆ కలర్స్తో వేసింది నేను పెయింట్ చేశానండి. ఇదేమో నార్మల్గా ముగ్గుతో వేసేసాను, ముగ్గుతో వేసి అరేంజ్ చేశాను అనమాట. చూడండి ఫైనల్
ఇట్లా ఉందన్నమాట మనకి. ఇది వచ్చేసి సింగిల్ దియా ఒకటి ఉంటే అన్ని పెట్టంగా చిన్న ముగ్గులో అట్లా పెట్టేసేసాను. చూడండి, ఇది లైట్స్ లైట్స్ అనేది ఆఫ్ చేశాను. నెక్స్ట్ మా బుడ్డోడి చేత క్రాకర్స్ కా కాల్పిస్తున్నాను. వాడికి సౌండ్స్ అంటే చాలా భయం అండి, అందుకోసమే అట్లా చెవులు మూసేసాను. నెక్స్ట్ ఇది నేను క్రాకర్స్ కాలుస్తున్నానండి. నెక్స్ట్ ఫైనల్గా ఇది మా ఇంటికి క్రాకర్స్, మా ఇంటి పైన మెన్ల ఫో లాస్ట్. ఓకే, happy diwali అండి. Thank you for watching.